హలో, ఈ రత్నాలు ఏంటి ఎక్కడ పోయింది? ఈ రత్నాలు ఏంటి పని చేయమన్నాను, పని చేయమంటే ఎక్కడ పోయిందో ఏంటో మరి. అదిగో నిద్ర వస్తుంది. ఏంటి నిద్ర వస్తుందో చచ్చిపోయింది అది? ఏంటే బాబు చచ్చిపోయిందమ్మో. రత్న, రత్న ఏంటి చచ్చిపోయింది అనుకున్నానే బాబా, ఏంటి అలాగైపోయావు? సేల్ క్రిస్మస్ రేపు. ఇంట్లో పని అంతా అలా ఉండిపోయింది. ఇల్లంతా దులపమన్నాను, ఇల్లు దులపలేదు నువ్వు. మరి దులపాలి కదా, ఇంట్లో అంట్లు ఉండిపోయి తోమాలి, శుభ్రం చెయ్యి, శుభ్రంగా చూడు వెళ్ళి వెళ్ళాల బేగలు శుభ్రం చేసేవాళ్ళ పని అవుతుంది మరి.
అలాగే అలాగే.
సావడుతుందా
నగలు అవి బాగాలేదు, ఈ నగలన్నీ మాసి పాత అయిపోయాయి. ఎప్పుడు అయ్యి శుభ్రంగా బాగాలేదు, చెవులు కూడా బాగాలేదు. ఆర్డర్ ఇచ్చాను జ్యువెలరీ, లలిత జ్యువెలరీకి ఆర్డర్ ఇచ్చాను. ఆర్డర్ మరి ఇంకా తేలేదు. ఎప్పుడు వస్తాయి ఏటో, నాకు టైం అయిపోతుంది. నువ్వు శుభ్రంగా చెయ్యి.
ఇచ్చేయండి నాకు అమ్మగారు.
ఇస్తాను, లలిత జ్యువెలరీకి ఆర్డర్ ఇచ్చాను కదా, అవి ఇచ్చాక ఇస్తాను.
పాత ఇచ్చేయండి అమ్మగారండి.
ఏ కంగారు పడకు, ఎల్లు చూడాలి, శుభ్రంగా చెయ్యి. ఇంకేంటి శుభ్రం చేయాలి బేగాను, ఇల్లంతా మాడే, శుభ్రంగా చెయ్యి. వెళ్ళాలి, క్రిస్మస్ వచ్చేస్తుంది, టైం అయిపోయింది, రేపే క్రిస్మస్. నువ్వే శుభ్రం చెయ్యాలి. వెళ్ళు, బేగా వెళ్ళాలి. అయిపోయిందా? పాత్రలు అన్నీ అలా ఉన్నాయి, తోమేయాలి బేగాను.
అలా అమ్మగారు.
బాత్రూమ్ కడగాలి.
బాత్రూమ్ కడగాలి, శుభ్రం చెయ్యి. చెప్తాను పని చేయరా. ఏంటి జోలార్ ఇంకా రాలేదు? మా పాలుగాని పంపించాను. మా పాలు ఎప్పుడు వస్తాడో, ఎక్కడ పెత్తనాలు చేస్తున్నాడో ఏటో.
బాలుగారు వచ్చాక ఇచ్చేయండి.
శుభ్రం చేసి బేగాను.
మా అమ్మకే బంగారు నెక్లెస్ పట్టి రావాలి, షాప్ కూడా ఉన్నాను నేను ఇప్పుడు. మా అమ్మకు నెక్లెస్ ఇవ్వండి.
పాతవి నాకు ఇచ్చేయండి అమ్మగారండి.
బుక్ చేశాను బాబు, కొత్త కొత్త
క్రిస్మస్ వచ్చేస్తుంది. లంగా ఉంటే చీర ఉండదు, చీర ఉంటే జాకెట్ ఉండదు, ఏముండదు. మా ఆయనమ్మో చీర బుక్ చేస్తానన్నాడు, ఇంకా బుక్ చేయలేదు. ఎందుకు పాత చీరలు ఉన్నాయి. బీరువా నిండానమ్మో, బీరువా నిండానమ్మో చీరలు ఉన్నాయి, బీరువా నిండా నేత చీరలు ఉన్నాయి. ఏం చేసుకుంటాము? క్రిస్మస్ అంటే పండగ, పండగలో కొత్త చీర కట్టుకోవాలి.
చీరలు కొంటామమ్మా, చీరలు.
కొత్త చీర కట్టుకుంటేనే ఏదైనా మన పండుగ. కొత్త చీర లేనిది పండగ కాదు. పెద్ద పెద్ద పాస్టర్లు వస్తారు, పెద్ద పెద్ద పాస్టర్లు వస్తారు, తర్వాత ఏమో నాయకులు వస్తారు. వాళ్ళందరి ముందు మనం కింగ్ లాగా ఉండాలి కదా చీర కట్టుకొని. మరి ఏంటి ఇంకా చీర తెచ్చుకోలేదు, ఏం తెచ్చుకోలేదు.
పని మనిషి చూడాలమ్మా,
చూడాలి చూడాలి పని మనిషి
మొన్నానండి, ఏం చేస్తున్నారు?
తర్వాత అడుగుంటే ఎట్టలే.
మరి సరే అండి.
అవునా అండి,
చీర చాలా బాగుంది నీ చీర.
ఇక్కడేనండి ఇది పాత చీర ఇది.
చూడండి, ఇది కొత్త మోడల్ చేయించుకున్నాను.
ఆ, అవునండి బాగుందండి చీర.
బాగుందా?
ఆ, బాగుందండి.
బాగుంది.
లేదండి, ఇది పాత చీర అంటే ఇది ఇంకా కొ-
పెద్ద గోదావరిలో తెప్పించుకున్నాను. ఇంకా వడ్డానం ఆర్డర్ ఇచ్చాను, ఇంకా రాలేదు. మా బాబు పంపించాను, ఇంకా రాలేదు.
అయ్యో, వాడు ఎక్కడ దిక్కులు చేస్తున్నాడు ఏంటో మరి.
ఎక్కడ చేస్తున్నాడు. ఎలా ఉన్నావు? బాగున్నా కదా?
ఆ, బాగున్నానండి. ఆ, ఏంటి వడ్డానం ఆర్డర్ ఇచ్చామంట కదా ఆంటీ, వడ్డానం ఇంకా రాలేదా?
ఇంకా రాలేదమ్మా, ఇంకా రాలేదు.
అయ్యో, ఇంకో నేను చీర అంటే వడ్డానం గురించి చూడవసరం లేదు అంటే ఇప్పుడు వడ్డానంతో వచ్చేస్తుంది కదా, చీరలు వచ్చేస్తున్నాయి కదా కొత్త చీరలు వడ్డానంతో.
మరి టైం అయిపోతుంది, మీ క్రిస్మస్కి వెళ్ళాలి.
ఇంకా మనకి నగలు అవసరం లేదు. ఇప్పుడు ఏంటమ్మా లెగ్గిన్స్ జాకెట్కి వచ్చేస్తుంది, జాకెట్ కూడా లెగ్గిన్స్ అవసరం లేదు. ఆ, కొత్త కొత్త మోడల్ వచ్చేస్తున్నాయి. మన క్రిస్మస్ కట్టుకోవాలంటే ఇంకా మోడల్తో చెప్పెట్టేసుకోవచ్చు.
నాకు అలాంటి ఇష్టం లేవు. నాకు జో నాకు జోలారే ఇష్టం.
ఎలా ఉన్నారు?
బాగున్నామండి. ఈ కోళ్ళమ్మ ఏమో ఏం చేస్తుందో, ఎక్కడుందో, ఏ ఏ వంటల సీరియల్ చూస్తుందో.
జేసీఎఫ్ లో క్రిస్మస్ అని అరగంట అవుతుంది బయట వెళ్ళి. నాటికి నాకు నాకు టీవీలు పర్వాలేదు.
ఏంటి మీరు కొత్త చీర కట్టి కొనుక్కున్నారా? కొత్త చీర కొనుక్కున్నారా మీరు?
మేకప్
అదేంటండి మరి క్రిస్మస్ వచ్చిందంటే కొత్త చీర కొనుక్కోవాలి కదా.
అలా కూర్చో.
అయ్యో అయ్యో, వంట చేసుకుంటారు.
ఏంటి గారు? ఏంటి కోళ్ళగారు రాలేదు? ఏ జామ్ అయిందో, నేను మేకప్ అయ్యి. ఏంటి కోళ్ళగారు, నేను జేసీఎఫ్ లో క్రిస్మస్ జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళాలని ఏ జామ్ అయింది బయట వెళ్ళి నాటికని పది అయిపోతుంది టైం. కొన్ని కాఫీ నీళ్ళు అన్నా మగవాళ్ళు వస్తున్నారే, వెళ్ళాలి కదా. ఏ స్వీట్లు తయారు చేసి అన్నారు, ఒక స్వీట్ ఇవ్వట్లేదు ఇప్పటికి నాకు. ఆహా, సరే అయితే
హలో రత్న, పని అయిందా? క్రిస్మస్కి వెళ్ళాలి, వేసేయాలి.
ఇంకా అవ్వలేదు అమ్మగారు.
మంచి చెప్పు. అలాగే కోళ్ళగారు వాళ్ళు ఏమేమి వంటలు చేసుకుంటున్నారో మంచిగా చూసిరా నాకు చేతి కానీ.
బాగున్నా అమ్మా. ఎలా ఉన్నారు? బాగున్నారా?
చీరల కోసం ఒకరు, బంగారం కోసం ఒకరు, ఆ తిండి కోసం ఒకరు, పని మనిషి ఏమన్నా ఎడదారన్న ఉద్దేశం లేదు.
ఏంటి చీ- చీర కొనుక్కున్నారా?
ఈ పక్క మా రత్తాలు అత్తమాల పట్టింది గొడవే. నగలు ఏమి అక్కర్లేదు అంటే ఏదో చెప్పుకుంటాం మేము, దానికి ఎందుకు?
సరే అత్తమారు, ఆరో చీరలో నగలేనా? మనం ఆరోగ్యం కాపాడుకోవాలి కదా. మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఈ రోజు క్రిస్మస్ కదా, మంచి మంచి వంటలు చేయాలి, మంచి మంచి పిండి వంటలు చేసుకోవాలి.
పని మనిషికి ఒక చీర కూడా ఎడతలేదు అంత పిసినారులు అలా చెప్పకూడదు, ఇలాగే చెప్పాలా?
ఈ ఇక్కడ వంట చేస్తుంటే అవతలి దాకా మన మన వాసన వెళ్ళాలి.
ఆవిడ తిండి గొడవ ఎప్పుడు ఎవరికి ఏమి.
వాసన వస్తుంది. ఇప్పుడు వంటలు బోర్డు ఉన్నాయి, ఆర్డర్ ఇచ్చుకుంటే ఇంటికి వచ్చేస్తున్నాయి. నగలు పెట్టుకుంటాం, చీరలు కట్టుకుంటాం, క్రిస్మస్కి వెళ్ళి అందంగా కనిపించాలి కదా.
అమ్మగారండి అమ్మగారండి బాలు గారు బంగారం తెచ్చారండి, నాకు ఇచ్చేయండి బాబు.
నగలు నగలు కాదు ముఖ్యం
ఇచ్చేస్తాను.
ఎప్పుడు బంగారం బంగారం అంటారు కానీ ఏ బంగారం ఇస్తలేదు నాకు. ఓ బంగారం లెక్కించి ఇచ్చేయండి బాబు.
కాదమ్మా. అత్తమారు నగలు వంటలు బయట నుంచి తెచ్చుకుంటే మన ఆరోగ్యం పాడైపోతుంది కదా.
ఆవిడ తిండి గొడవ అత్తమాట.
అదే మన ఇంట్లో సొంతగా సొంతంగా చేసుకున్నాం అనుకో, మన ఆరోగ్యం కాపాడుకుంటాము, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటాం. అంతేకాని మన ఆరోగ్యం పాడేసుకుని పండగలు ఇన్ని చేసుకుంటే మనకి ఏం యూస్ వస్తుందమ్మా? ముందు ఆరోగ్యం కాపాడుకోండి అమ్మా.
అవును, అలాగేనమ్మా.
అందరికీ వందనాలండి.
వందనమ్మా.
వందనాలమ్మా.
మీకు చెప్పాను కదా ఆల్రెడీ, ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సీరియల్స్ వస్తున్నాయని.
ఏంటంటే కాదు కాదు, కొత్త చీర కొనుక్కున్నారా?
అవునండి, మీరు ఈ మధ్య సరిగ్గా చూడట్లేదా ఏంటి?
కొనుక్కున్నారా?
ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు బోల్డ్ సీరియల్ వస్తున్నాయి.
లేదు.
కార్తీక దీపంలో మౌనిత చూసారా?
మేము సీరియల్స్ మేము సీరియల్ చూడమండి.
తను చేసే స్టైల్ అంతా నేను చేస్తాను.
మేము సీరియల్ చూస్తే నగలు ఇవన్నీ ఎవరు చూస్తారో పెట్టుకుని నగలు మాకు ఇష్టం. చీరలు కట్టుకుంటాము, నగలు కట్టుకుంటాము ఇష్టం.
చీర కట్టుకుంటాం నాకు ఇష్టం.
అవునత్తి గారు, మీరు నగలు అవన్నీ పెట్టుకుంటారా? కొంచెం స్టైలిష్ గా కూడా కనిపించాలి కదా, అందుకే సీరియల్ బాగా చూడండి కూర్చొని. వదిన గారు మీరు కూడా చూడండి, మంచి మంచి శారీస్ వస్తాయి.
మరదల పిల్ల మా కోడలు బాగా స్వీట్లు చేస్తుంది, చాలా బాగా చేస్తుంది.
సరే సరే,
మీకు అందరికీ చీరలు కొనుక్కోవడమే కాదు, ఇల్లు శుభ్రం కూడా చేసుకోవాలి.
రత్నాలు తుడిసావా? అంటుకోవా? వంట చేసే వేయాలి, వేసుకునేసి నువ్వు బేగెళ్ళిపోవాలి.
వందనాలు. చీర కొనుక్కున్నారా? కొత్త చీర కొనుక్కున్నారా?
టైం అయిపోతుంది ఏడు గంటలకే.
చీర కొనుక్కోలేదు కానీ ఇల్లు శుభ్రం చేసుకున్నాను.
స్త్రీలకు చేస్తున్నారు.
గిన్నె కంచు గిన్నెలు స్టీల్ గిన్నెలు తోముకుని ఇల్లు శుభ్రం చేసుకున్నాను. మీరందరూ చేసుకున్నారా?
ఎంతసేపు గిన్నెలు తోముకుంటే మీ నగలు కట్టి పెట్టుకున్నావా లేదా?
నాకు నగలు కట్టవద్దు, నాకు నగలు కట్టవద్దు.
మంచి కొనుక్కున్నావా లేదా? కొత్త కొత్త నగలు వచ్చాయి.
ఆహా, నాకు వద్దు, ఇల్లు శుభ్రమే కావాలి నాకు. అత్తమారు శుభ్రమేనా? ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కదా. మంచి మంచి వంటలు చేయొచ్చు కదా నువ్వు.
తిండి తినాలా, ఇంట్లో శుభ్రం చేసుకోవాలి.
శుభ్రం చేయాలంటే ముందు ఆరోగ్యం కాపాడుకోవాలి కదా.
అప్పుడప్పుడు వంటలు ఆన్లైన్లో బుక్ చేసుకున్న మంచి మంచి వంటలు వచ్చేస్తున్నాయి.
కాదు, ఇల్లు శుభ్రం కూడా కావాలి కదా.
అదే కాదమ్మా, అప్పుడప్పుడు సీరియల్ కూడా చూడండి, మంచి మంచిగా ట్రెడిషనల్ గా రెడీ అవడానికి చాలా మోడల్స్ వస్తాయి.
అవును, సీరియల్ సీరియల్లో మంచి మంచి వంటలు వస్తాయి కదా.
వంటలు కాదు, కార్తీక దీపం చూడండి, మౌనితను చూసారు అందులో సేమ్ నాలానే ఉంటుంది.
సీరియల్ చూడదు ఇల్లు ఇల్లు శుభ్రం చేసుకున్నారా లేదా?
కానీ దాంట్లో మంచి మంచి చీరలు కూడా వస్తాయి.
మంచి మంచి డ్రెస్సులు కొన్నారా? లక్కీ షాప్ చాలా మంచి డ్రెస్సులు వస్తాయి.
ఆ తర్వాత చెప్తే కానీ ముందు కొత్త చీర కొనుక్కున్నావా లేదో చెప్పు.
మనం తయారవు
ఆ, లేదండి, మా కొత్త చీర లక్కీ షాప్లో మంచి మాల్ వచ్చినాయండి కదా, కొనుక్కున్నామండి.
అస్తమా అస్తమాట మన గురించి కానీ క్రిస్మస్ అంటేనే పిల్లలదే, పిల్లలకి మంచి మంచి డ్రెస్సులు కొనాలా, మేకప్లు చేయాలా, మంచి హెయిర్ స్టైల్ చేయాలా.
నా కోడలు మంచి మంచి
చేస్తుంది మీ అందరికీ.
మా అమ్మాయిలకి మంచి చేయించాలి మా అమ్మాయికి.
మా ఇంటికి రండి, చేయిస్తాను మా కోళ్ళతో మంచి
మంచి
ఆ? మంచి మంచి మేకప్ వేసి
మంచి మేకప్ చేయాలా.
అందుకే సీరియల్ చూడమని చెప్తున్నాను కదా, సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకును.
క్రిస్మస్ వస్తుంది, కొత్త చీరలు అందరూ కొనుక్కున్నారా మీరు? క్రిస్మస్ దగ్గరకు వచ్చేసింది, అందరు కొత్త చీరలు అన్నీ కొనుక్కున్నారా? క్రిస్మస్ దగ్గరకు వచ్చింది, నగలు కొనుక్కున్నారా మీరు? క్రిస్మస్ దగ్గరకు వచ్చింది, చీరలు కొనుక్కున్నారా మీ అందరూ? కొనుక్కోండి బేగానే చీరలు. క్రిస్మస్ దగ్గరకు వచ్చింది, సీరియల్ దగ్గరకు వచ్చింది, సీరియల్ అది చూడండి. క్రిస్మస్ దగ్గరకు వస్తుంది, మంచి మంచి చీరలు కొనుక్కోండి,
కొనలేదు కానీ ఇల్లు శుభ్రం చేసుకున్నాను నేను.
మంచి మంచి వంటలు చేసుకోండి.
మౌనిత వేసుకునే డిజైన్సే కొనుక్కోండి, సీరియల్ చూడండి, చెప్తున్నాను కదా మీ అందరికీ.
క్రిస్మస్ వస్తుంది, మంచి మంచి చీరలు అన్నీ చూడండి.
ఫ్రెండ్స్ నుంచి వచ్చిన నాన్నగారిని పాడవ్వాలి, ఆయన మంచి మంచి ఆరోగ్య సూత్రాలు చెప్తాను, నేను అయ్యే పాటిస్తాను. అందుకనే నాకు చూడు ఎంత ఆరోగ్యంగా ఉన్నదా పండగ అంతా.
నేను వడ్డాణం కొనుక్కు వడ్డాణం కొనుక్కుంటాను నేను, జీడి కొనుక్కుంటాను, అన్ని ఆర్డర్ ఇచ్చాను. మా బాలు వెళ్ళాడు, ఇంకా రాలేదు.
క్రిస్మస్ దగ్గరకు వస్తుంది, సీరియల్ చూడండి మీ అందరూ. క్రిస్మస్ దగ్గరకు వస్తుంది.
ఒకరికి నగలు పిచ్చి, ఒకరికి వంటలు పిచ్చి, ఒకరికి చీరలు పిచ్చి.
ఏది మా రత్తాలేది?
పని మనిషికి ఏమైనా పెట్టాలన్న జ్ఞానం లేదు వీళ్ళకి ఒక్కొక్కరికి. పనితో పని చేయించేసుకుంటున్నాను కానీ నాతోటి వచ్చిన చుట్టాలు అందరికీ కూడా పని చేయించేసుకుంటున్నాను.
నగల రత్తాలు వేరే వంట చేసావా లేదా? మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వంటలు చుట్టాలు చేసి.
చేశానమ్మగారు, చేశానమ్మగారు, చేశానమ్మగారు.
ఏమేమి వంటలు చేసావు?
బిర్యానీ చేశానండి, గారెలు వండానండి, బూరెలు వండానండి, పలావ్ వండానండి, అన్నీ వండి పెట్టానండి.
బిర్యానీ చేసావా?
అందరికీ అన్ని పెట్టాను కానీ నాకు ఓ పొట్టు చీర కూడా కొనట్లేదు మీరు.
పాత చీరలు బోల్డు ఉన్నాయి, బీరువా నిండాను, నీకే ఇచ్చేస్తాను.
బాలు బంగారం తెచ్చేయండి, బాలు బంగారం ఇచ్చేయండి, ఇచ్చేయండి.
బంగారం పాత అన్ని నీకే ఇచ్చేస్తాను లేవే.
వీళ్ళకి వండి పెట్టినాకే నేనైనా పని మనిషినా వీళ్ళందరికీ వీళ్ళకే వండాలి కానీ వీళ్ళందరికీ ఎందుకు వండుతాను నేను?
మరి వండాలి నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ నా ఫ్రెండ్స్. మరి వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళందరికీ మరి క్రిస్మస్ మంచి మంచి వంటలు చేసి పెట్టకపోతే సరోజిని మంచి వండి పెట్టలేదంట.
ఇంటికి అందరికీ తీసుకొచ్చేస్తాను.
డ్రెస్ తీసుకోమను, శారీ తీసుకోమను.
ప్రైజ్ లేదమ్మా.
అందరూ
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారమ్మా? చీర కొనుక్కోలేదు చర్చికి రాలేదని అడుగుతుంటే చీర.
అది చీరల గురించి వెళ్ళామండి, లక్కీ షాప్కి కూడా వెళ్ళామండి, అందుకనేసి లేట్ అయిపోయి రాలేదండి ఈరోజు రాలేదు.
క్రిస్మస్ వస్తుంది, మంచి మంచి నగలన్నీ కొనుక్కోండి. క్రిస్మస్ వస్తుంది, మంచి మంచి సీరియల్ చూడండి.
వందనాలు.
వందనాలమ్మా. నేను నగలు కొనుక్కుని పెట్టుకున్నానండి, బాగున్నాయా?
చర్చికి రాకుండా నగల
నగలు మరి అందంగా ఉండాలి కదండి, అందంగా పడాలంటేని.
వందనాలు.
క్రిస్మస్ వచ్చింది, మంచి మంచి నేర్చుకోండి.
కోడలేండి నగలే వెళ్ళిందండి, మంచి మంచి చూసొస్తానని వెళ్ళిందండి.
క్రిస్మస్ వస్తుంది, సీరియల్ గట్రా చూడండి.
మేకప్ అయిపోయి అరగంట సేపు పైన అయిందండి, రాలేదండి ఇంకానే, అందుకే లేట్ అయిపోయిందండి.
వందనాలు తల్లి.
ఈరోజు క్రిస్మస్ కదండి, మంచి మంచి వంటలు చేసుకుంటున్నామండి. అందుకే ఈ రోజు కొంచెం లేట్ అయిందండి క్రిస్మస్ రావడానికి.
ప్రెజడం గారు, నేను వద్దామని బయలుదేరానండి, కానీ అదే టైంకి సీరియల్ వచ్చిందండి.
ఆంటీ ఏం పాస్టర్ గారికి పని ఏముండదు.
మౌనిత డ్రెస్సులు అన్నీ చాలా బాగుంటాయి అన్నారు, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయిందండి. ఆ సీరియల్ చూసాక ఇంకో సీరియల్ వచ్చిందండి, అందరూ కూడా డ్రెస్సులు చాలా బాగున్నాయండి. అంటే మన చర్చ్కి క్రిస్మస్కి చాలా మంది పాస్టర్లు వస్తారు కదండి, అందుకని చెప్పేసి కొంచెం రెడీ అవుదామని చెప్పేసి అన్ని సీరియల్ చూస్తూ ఉండిపోతే లేట్ అయిపోయిందండి.
పాస్టర్ గారికి పని ఏముండదు, అస్తమాల ప్రార్థన అది ఇది అంటూ ఉంటారు.
ప్రైజ్ గారు.
ప్రైజ్ లేరమ్మా.
పాస్టర్ గారికి అదే పని.
మేమైతే ఇల్లు శుభ్రం చేసుకోవడంతో ఖాళీ లేక రాలేకపోయాము.
ప్రార్థనకి రండి, అలాగండి ఇలాగండి అని అంటారు.
ప్రైజ్ లేరమ్మా.
పిల్లలు కాదన్నమాట హెయిర్ స్టైల్ చేస్తాకి మంచి మంచి డ్రెస్సులు వేస్తాకి కూడా టైం సరిపోతలేదండి. అందుకే ప్రార్థన కూడా రావట్లేదు, ప్రార్థన కూడా రావట్లేదు. పిల్లలకి మంచి మంచి మేకప్లు కూడా ఏం కదండి, క్రిస్మస్ అంటేనే ఆంద కదండి.
పాస్టర్ గారు వచ్చి ఇప్పుడు వంటలు రత్నతో చేయించాను.
మనది ఏముందండి అందులోని పండగ అంతా అందే కదండి. మంచి మంచి హెయిర్ స్టైల్ చేస్తాకి టైం సరిపోతలేదు, అందుకే రావట్లేదు.
మీ అందరికీ పెట్టుదారని అమ్మగారు ఇక్కడే ఉన్నారు. ఇంకేం పెడతాం?
ఒక ఆవిడేమో బంగారం కోసం, ఒక ఆవిడేమో కేవలం వంటల కోసం, ఒక ఆవిడేమో సీరియల్ కోసం, ఒక ఆవిడేమో గిన్నెలు తోముతుంది, ఒక ఆవిడేమో పిల్లలకి పిల్లలకి డ్రెస్ చేసుకుంటారు. నేను పని చేసుకుంటున్నాను పని చేసుకుంటున్నాను కానీ ఒక అన్న డబ్బులు కానీ ఓ చీర కానీ ఓ పప్ప కానీ ఏమి ఎడతలేదు. పాకలో పుడకలా మీరు వచ్చారు. ఇప్పుడు ఎన్నాకి లేదు పని చెయ్యనేమో మా మేడం తినేస్తుంది నన్ను, నువ్వు పాత్రలో ఉండమంటున్నావు. ఇప్పుడు ఎలా ఉండం? పనే చేసుకోమా కూర్చోదేమో పాస్టర్ గారు ఎలా పోతే పాస్టర్ గారు ఊరుకోరు. ఏం చేయము చెప్పండి.
అమ్మ ప్రైజ్ లేరు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం, కానీ మనుషులు మనం చేసుకునే కాదు. అమ్మ బంగారం నగలు వేసుకోవడం వల్ల మనకి క్రీస్తుని ఆరాధించినట్టు కాదు. క్రీస్తుని ధరించాలంటే ఆయన మహిమ, ఆయన కిరీటం ఆకాశమందు ఆయన ఉన్నది. అంతేగాని ఇక్కడ ఈ లోకాశమైన బంగారం కోసం మనం ఆశపడుతున్నాం, కానీ ఆకాశమందు మహిమ కిరీటం వజ్రాలు మనకు అన్ని దయచేసి ఉన్నాడు. సర్వోన్నత ఆయన ఆయన ద్వారా మనము రక్షణ పొందాలంటే పరలోకంలో ఉండాలి. అంతేగాని ఈ లోక మహిమల కోసం నువ్వు ఈ బంగారం కోసం కాదమ్మా, ప్రార్థనకు రావాలని అడుగుతున్నాను.
ప్రార్థనకు వద్దాం అనుకోండి. ఆ క్రిస్మస్కి మరి అందంగా అపడాలని నాకు నగలంటే ఇష్టం. అసలు ఖాళీ ఉండలేదమ్మా.
అందుకేనమ్మా మహిమ కిరీటం మన కోసం ధరించి అక్కడ ఉంచి ఉన్నాడు.
ఈ నగలెట్టుకోవటానికే సరిపోతుంది నాకు.
మనం ఈ లోకాల్లో ఉన్న బంగారం కోసం ఎదురు చూస్తున్నామేమో, కాదు కాదు, పరలోకంలో ఉన్న దేవుడు మన కోసం మహిమ కిరీటం ఏర్పాటు చేసినాడు. మనం అది ధరించుకునే వారిగా ఉండాలి. అంతేగాని ఈ లోకానుసారమైన బంగారం కాదు మనకి.
వందలండి. ఆ చీరలు మరి క్రిస్మస్కి చీరలు కట్టుకోవాలి కదా మేడం. ఆ చీరలు కట్టుకుందే లుక్ ఏముంటుందండి అమ్మగారు? మన పాస్టర్ గారు చూడాలంటే మరి అందంగా తయారవుతేనే కదా పాస్టర్లైన నాయకులైనా వచ్చిన సంఘం అందరూ చూడాలంటే మన లుక్ చూస్తేనే కదండి.
ఇక్కడ నువ్వు ఈ లోకంలో ఉన్న వస్త్రాల కోసం చూస్తున్నావమ్మా. అక్కడ మనకు పరలోకమందు రక్షణ అనే వస్త్రం మనకి యేసుప్రభు ఉంచి ఉన్నాడు మన కొరకు, రక్షణ అనే వస్త్రం కోసం. అంతేగాని ఈ లోకానుసారమైన వస్త్రాలు ధరించడానికి మనం ఆశపడుతున్నాం, కానీ పరలోకమందు మన కొరకు దేవుడు రక్షణ అనే వస్త్రము మనకి ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన అది పొందుకునే వారిగా ఉండాలి. కానీ ఈ లోకానుసారమైన వస్త్రాలు మనకి దేనికమ్మా? మహిమ వస్త్రం మనం పొందుకునే వారిగా మనం ఉండాలని నేను క్రిస్మస్కి మిమ్మల్ని పిలుద్దామని వచ్చాను.
తప్పు అయితే వచ్చాను.
చెప్పండి పాస్టమ్ గారు.
అమ్మా, నువ్వు అత్తగారిగానే ఇక్కడ కోళ్ళ మీద ఎలా ఎంతున్నావు, కానీ రేపు పరలోకమందు తీర్పు ఒకటి ఉన్నది నీకు.
నేనేం చెల్లిస్తున్నానండి పాస్టమ్ గారు?
అది కోడలుగానే అత్తగారినే అత్తగారివే కోడని చెలాయించకూడదు తల్లి.
పిల్లలకి మంచి మంచి వంటలు చేసి పెట్టమంటున్నానండి.
అది పరలోకమందు దేవుడికి అది ఇష్టం కాదు.
అయ్యో, మరి తన పిల్లలకు తలెట్టుకోకపోతే ఎలాగండి?
ఒకరిని ఒకరిని ప్రేమించుకొని అని దేవుడు ఎలా చెప్పాడో మనం అట్టి రీతిగా ఉండాలి, కానీ ప్రేమించేవారుగా ఉండాలి కానీ చలాయించేవారుగా ఉండకూడదు.
అయితే ఇప్పుడు మా కోళ్ళ గారు నేను బాధ పెట్టేశారంటారండి మీరు. జనాన్ని అడుగుతారండి మా కోళ్ళ గారిని బాధ పెట్టానో లేదో.
అది ఒకరిని ప్రేమించాలి కానీ ఆ చలాయించేవారుగా ఉండకూడదమ్మా. మన పరలోకమందు దేవుడు మన కొరకు అక్కడ ప్రేమను ధరించుకున్నాడు.
ఈ రోజు క్రిస్మస్ కదండి, మరి మంచి మంచి వంటలు చేసుకుని మంచి మంచి పిండి వంటలు వంటలు అవి చేసుకోవాలి కదండి.
అమ్మా, వంటలు కాదమ్మా, ఈ ఈ లోకానుసారమైన వంటలు చూస్తున్నా కానీ దేవుడు పరమోన్నతుడు మనకి జీవాహారము నేనే అని ఆయన సెలవేస్తున్నాడు. మనకు జీవ ఆత్మ ఆత్మీయ ఆహారము మనం పూజించేవారుగా ఉండాలి, అంతేగాని ఈ లోకానుసారమైన ఆహారం కాదు అమ్మా.
సరేనండి, మరి ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కదండి మేము.
అది అది తగినంత మట్టు మాత్రమే మనము భుజించాలి కానీ ఆత్మీయ ఆహారం మనం ధరించి పొందుకునేవారిగా ఉండాలి. పరలోకమునందు మన కొరకు జీవాహారము నేనే అంటున్నాడు ఆయన. అది మనం పొందుకునేవారిగా ఉండాలి కానీ మనం విడిచిపెట్టేవారిగా ఉండకూడదు.
అయిపోయింది. నెక్స్ట్.
పాస్టమ్ గారు, సీరియల్ చూస్తే వాళ్ళని వీళ్ళని ఫాలో అవ్వచ్చదని జ్ఞానం బాగా పెరుగుతుందని చెప్పేసి సీరియల్ అవి చాలా ఎక్కువగా చూస్తున్నానండి.
అమ్మ, ఈ సీరియల్ చూడడం వల్ల వచ్చేది
వన్ ప్లస్ టూ.
సీరియల్ చూడకూడదు తల్లి. మనము దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చాడు ఆయన. మన సీరియల్ చూడడం వల్ల ఈ లోకానుసారమైన ఇంకా అనుసరిస్తూ వస్తున్నాం, కానీ అది విడిచిపెట్టి ఏ రోజు మనం హృదయపూర్వకంగా విడిచిపెడతామో దాన్ని బట్టి మనం పరలోకమందు పొందుకుంటాం. అలాగని మనకి ఆయన మనకి అన్ని సిద్ధపరిచి ఉంచాడు. మనం ఈ లోకానుసారమైన జీవితాన్ని మనం జీవించేవారుగా ఉండకుండా ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుడు వెయ్యి దినముల కంటే శ్రేష్టం. ఆ శ్రేష్టాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు తల్లి. అది అది సద్వినియోగం చేసుకునే అవకాశం ఈ రోజు దేవుడు నీకు ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఆ రోజు మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదే ఈ రోజు నువ్వు సద్వినియోగం చేసుకుంటే ఎంతో గొప్ప ధన్యురాలుగా ఉంటావని చెప్తున్నా తల్లి.
Thanks అమ్మగారు, సారీ అమ్మగారు. ఇంక ఈసారి నుంచి ఎప్పుడు కూడా మందిరానికి మానకుండా వస్తాను అమ్మగారు.
ప్రైజ్ అమ్మగారు.
ప్రైజ్లరమ్మ.
ఇల్లు శుభ్రం చేసుకోవడమే, ఇల్లు శుభ్రం చేసుకుని ఉండడమే అనుకుంటున్నాను కానీ ఈ సన్నిధికి రాలేకపోతున్నాను.
అమ్మ, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, అది ఎంత మట్టికి మనం ఉన్నంత మట్టికి. కానీ నీ హృదయాన్ని శుభ్రం చేసుకున్నావా? నీ కుటుంబ వారి హృదయాన్ని శుభ్రం చేసావా? ఇల్లు చేసుకోవాలి, అది ఇల్లు శుభ్రం చేసుకోవాలి. కానీ ముందు మన హృదయాలు కూడా శుభ్రం చేసుకుంటేనే ఏదైనా. ఇల్లు శుభ్రం చేసుకుంటే సరిపోదు, మన హృదయాలు కూడా అంత శుభ్రంగా చేసుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు కూడా. మన హృదయాలను ఆయన ఈ చూసుచున్న దేవుడు, మన హృదయం ఎటువంటి స్థితిలో ఉన్నదో ఆయన గ్రహించే దేవుడు. మన హృదయాలను మనం మలినం పెట్టుకొని ఉండకూడదు. మన హృదయాలను మనము శుభ్రం చేసుకునేవారుగా ఉండాలి. మనసులో ఒకటి మన లేకుండా ఉండడానికి సహాయం చేస్తాడు దేవుడు. అందుకని నీ హృదయాన్ని ఈరోజే సిద్ధపరచుకో, శుభ్రం చేసుకో.
సిద్ధపరచుకుంటాను అమ్మగారు, వందనాలు. అలా కాదండి, పిల్లలకే రెడీ చేస్తున్న టైం అంతా వే- టైం అంతా వాళ్ళకే సరిపోతుందండి. పిల్లల్ని తయారు చేయాలా, హెయిర్ స్టైల్ చేయాలా, మేకప్లు చేయాలా, డ్రెస్సులు మార్చాలా, వీటి కోసం ప్రార్థన కూడా రావడానికి టైం ఉండలేదండి నాకు.
అమ్మా, నీకు మేకప్లు ఎక్కువైపోతున్నాయి అంటే కానీ అది అందం అందము మోసకరం, సౌందర్యం వ్యర్థమని ఉంది. కానీ ఆ అందం త ఉండాలంతే. కానీ అది దేవునికి తగినట్టుగా మనము నడుచుకునేవారిగా ఉండాలి. అందం ఎంత ఉండొచ్చు, కానీ దాన్ని ఇంకా ఇచ్చలవిడిగా చేసుకోకూడదు. అది అందము వ్యర్థమట.
క్షమించండి.
అమ్మ, నువ్వు ఆరి మీద ఏడు మీద చాడీలు చెప్పడం కాదు తల్లి. నువ్వు మార్తా వంటి జీవితం జీవిస్తున్నావేమో. అలా మార్తా వంటి ఎన్నో విస్తారమైన పనులు పెట్టుకుంటున్నావు. అదే మరియా వంటి జీవితం కలిగి నువ్వు జీవించు. దేవుని పాదాల చెంత చేరటానికి ఆయన నీకు కృపను దయచేస్తాడు. మార్తాలాగా నువ్వు వారి వారి దగ్గర వీరి దగ్గర ఉండి చాడీలు చెప్పుకుంటున్నావేమో. మార్తాలాగా జీవిస్తున్నావు, ఇంకా విస్తారమైన పనులు పెట్టుకుంటున్నావు. కానీ మరియా వంటి జీవితం జీవించు. దేవుడు నిన్ను ఏదో ఒక రోజు హెచ్చించి ఆయన ప సన్నిధిలో చేర్చుకుంటాడు. అదే అమ్మ, ఈరోజు ఎందుకు వచ్చానంటే నేను ఆనూరు ఆనూరు గ్రామంలో ఆనూరు గ్రామంలో జేసీఎఫ్ సంఘంలో మనకి క్రిస్మస్ జర జరుగుతుందమ్మా. అందుకని నేను మీ అందరినీ పిలవటానికి వచ్చాను. ప్రతి ఒక్కరూ రావాలి. మీరు మీ కుటుంబాలు కూడా రక్షణ పొందాలనే ఒక ఉద్దేశంతో మీ సన్నిధికి వస్తారని, జేసీఎఫ్ సంఘంలో ప్రార్థన జరగాలని, దాని క్రిస్మస్కి మీరు అందరూ వస్తారని ప్రేమపూర్వకంగా మేము మరి ఎంతో మంది పాస్టర్లు వచ్చి అక్కడ రక్షణ కోసం మనకి మనకి ఎంతో రక్షణ కోసం అలాగే దావీదు రాజాయి గారు ఉన్నారు. అలాగే ఎంతో మంది పాస్టర్లు వచ్చారు. వారందరూ కూడా వచ్చి మనకి ఎంతో మనం పొందుకునేవారుగా మన కోసం ఎంతో మంచి మాటలు చెప్తున్నారు. ఆయన్ని గ్రహించుకొని వారి ముందు మనం వినయం కలిగి ఆ మాటలన్నీ విని మనం మన హృదయాలలో పెట్టుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడని నేను పిలుస్తున్నాడమ్మా. మీరందరూ మారు మనసు పొందితే ఇది దేవునికి మనకి చాలా మంచిదని అడుగుతున్నాను.
క్షమించండి పాస్టమ్ గారండి, వందనాలండి. రేపు నుంచి మానకుండా వస్తామండి, పని పట్టుకోనండి.
ప్రైజ్ అండి.